మీనా వాళ్ళ ఇంట్లో ఇంకా వాళ్ళ నాన్నకి ఏడేడు చేసుకుంటున్నాం అని చెప్పనని ఇంకా అల్లుడిని కూతుర్ని అయితే పిలుస్తుంది. కానీ ముందుగా అయితే మీనా అయితే ఇంటికి వచ్చేసి తర్వాత ఇంకా నాన్నకి పెట్టుకోవాలి కదమ్మా అని చెప్పి ఇంకా అన్ని పనులు తానే ఉండి దగ్గరుండి అన్నీ చేసుకుంటుంది. చూసావా మీనా, మీ తమ్ముడు కనీసం మీ నాన్నకి హారతి కూడా ఇవ్వలేకపోతున్నాడు అని చెప్పనని అంటే, అప్పుడు ఇంక పక్కన వాళ్ళైతే ఇంకా బస్తీ వాళ్ళైతే అవును శివాని కొట్టింది మీ ఆయనేనంట కదా మీనా అంటే, ఆ నీచుడితో ఎలా చేస్తున్నావో ప్రతి దానికి కాలు దూతూ ఉంటాడు, వాడితో నువ్వు ఎలా కాపురం చేస్తున్నావు అని చెప్పని అంటూ ఉంటే, ఇదంతా అయితే బాలు అయితే ఇంకింట్లోకి వస్తూ వినేస్తూ ఉంటాడు. అవును నన్ను కొట్టింది నువ్వే కదా, ఇప్పుడు మా ఇంట్లో మెక్కడానికి వచ్చావా అని చెప్పి నేను అనేటప్పటికీ ఇంకా బాలుకి అయితే చాలా కోపం వచ్చి ఇంకా శివాని అయితే మళ్ళీ కొడతాడు. ఇంకా మీనా అయితే ఇంకా తన కళ్ళ ముందు తన తమ్ముడిని కొడుతున్నాడని చెప్పనని తెలుసుకునేటప్పటికీ ఇంకా అలా కొడుతూ ఉంటే ఇంకా ఆపుతారా మీరు, నా కుటుంబం అంటే మీ కుటుంబానికి చాలా చులకన మీ అమ్మ అని చెప్పనని అంటే ఇంకా ఇద్దరికైతే పెద్ద పెద్ద గొడవ అయితే జరుగుతుంది. ఇంకా శివ కూడా అయితే ఇంకా మా అక్క నన్ను కొట్టాడు. ఇంకా బాలుకు కూడా అయితే చాలా కోపం వచ్చి, నేను అసలు విషయం కానీ చెప్పాను అంటే నువ్వే వీడిని పట్టుకొని తంతావు మీనా అని చెప్పనన్నా ఇంకా తమ్ముడిని సపోర్ట్ చేసి ఇంకా భర్తనైతే చాలా నెగ్లెక్ట్ చేస్తుంది. ఇంకా అలా చేసేటప్పటికి ఇంక పెద్ద గొడవే అయితే ఇంకా నేనైతే ఆ ఇంటికి రాను, మీకు నేనన్నా నా కుటుంబాన్ని ఎప్పుడు చిన్న చూపు అని చెప్పానంటే ఇప్పటికి ఇంకా పార్వతి అయితే అయ్యో అలా అంటే ఎట్టమ్మా అని చెప్పినానన్నా, ఇది ఇంతేనమ్మా ఇంక నేను నిర్ణయం తీసేసుకున్నాను, ఏ నీకు ఏమన్నా బరువా అని చెప్పని పార్వతిని అయితే అంటుంది. చెట్లకి కాయ బరువు ఎలా అవుతుందమ్మా అని చెప్పనని అంటే, అయినా నువ్వు ఆ ముండోడితో కాపురం చేసే కంటే ఏడ ఉండడం మేలే అని చెప్పని పార్వతి కూడా అనుకుంటుంది.